కర్షక సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూ చట్టాలు వాటి సమస్యల గురించి సందేహాలను తీర్చడానికి నిపుణుల సలహాలు ప్రతి వారం నేలతల్లి కార్యక్రమం ద్వారా అందిస్తూనే ఉన్నాం. అందులో మనం తరచుగా భూసేకరణ అనే పదం వింటుంటాం. పలానా ప్రాజెక్టు నిర్మాణం, రోడ్ల పనులు, పారిశ్రామిక వాడల నిర్మాణం వంటి పనుల్లో ప్రభుత్వం ఆయా స్థలాలను సేకరిస్తుంటాయి. మరి ఆ సేకరణ పద్ధతి ఎలా ఉంటుంది, దానికి సంబంధించిన చట్టాలు ఏం చెప్తున్నాయన్న విషయంపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar వివరాలు అందిస్తారు. ప్రజా ప్రయోజనార్థం లేదా రాష్ట్రాల అభివృద్ధిలో భాగంగా కేంద్ర, స్థానిక ప్రభుత్వాలు కొన్ని నిర్మాణాలు చేపడతాయి. ఆ క్రమంలో అవి భారీ నీటి ప్రాజెక్టులు, బహుళజాతి కంపెనీలు, రహదారులు, పారిశ్రామిక సెజ్లు కావచ్చు. ఇలా ఆయా రూపాలలో నిర్మాణాలకు భూమిని సేకరించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సమయంలో కేంద్ర రాష్ట్ర చట్టాలు ఒకేలా ఉంటాయా? నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. రైతుల భూ సమస్యల పరిష్కారం కోసం bhoomi chattalu, రికార్డులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రతివారం మీకు అందజేస్తూనే ఉన్నాం. భూమి హక్కులకున్న 76 చిక్కులు, వాటి నుంచి బయటపడే మార్గాలు చెప్పే క్రమంలో కొన్ని రకాల సమస్యల మీద మాట్లాడాము, వాటి పరిష్కార మార్గాలు సూచించాం. ప్రభుత్వం భూములు తీసుకుంటే భూ యజమానులకు ఉన్న హక్కులేంటి, భూసేకరణ ఏ విధంగా జరుగుతుంది, భూసేకరణ జరిగినప్పుడు రైతులకు ఏమైనా లాభం ఏ విధంగా ఉంటుంది, చట్టం ఏం చెప్తుంది అనే అంశాలను మనం ఈరోజు పరిశీలించి చూద్దాం. భూసేకరణ అంశానికి వచ్చినట్లయితే ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం భూమి తీసుకునే అధికారం ఎప్పుడైనా ఉంటుంది. ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా ఇంకే అవసరం కోసమైనా కూడా దేశంలో ఉన్న ఏ భూమినైనా సరే ప్రభుత్వం తను తీసుకునే అధికారం రాజ్యాంగంలోనే ఉంది. దాన్ని మనం ఎమినెంట్ డొమైన్ అంటాం. ఈ ఎమినెంట్ డొమైన్ అనే పవర్ ద్వారా ఈ భూమి అంతా కూడా ప్రభుత్వానికి చెందింది అవుతుంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఆ తీసుకునే పద్ధతి, ఆ తీసుకునే క్రమం చట్టబద్ధంగా ఉండాలి, ఒక చట్ట ప్రకారం తీసుకోవాలి. ఈ విధంగా చట్టం ప్రకారం తీసుకోవాలి కాబట్టి స్వాతంత్రం రాకముందే భూసేకరణ కోసం ఒక చట్టం వచ్చింది. అదే నిన్న మొన్నటి వరకు అమల్లో ఉంది. కొన్ని కొన్ని రాష్ట్రాలు కేంద్ర చట్టంతో పాటు రాష్ట్రాలు కూడా కొన్ని భూసేకరణ చట్టాలు చేసుకున్నాయి. telangana, ఆంధ్రప్రదేశ్ అంశానికి వచ్చినట్లయితే ఈ రెండు రాష్ట్రాలలో కూడా కేంద్రం చేసిన భూసేకరణ చట్టమే అమల్లో ఉంటుంది. పాత చట్టమైనా ఇప్పుడు 2013లో వచ్చిన కొత్త చట్టమైనా.
ఈ 2013లో వచ్చిన చట్టం 2014 జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. అంతకుముందు ఉన్న పాత భూసేకరణ చట్టం 2013 చివరి వరకు కూడా అమల్లో ఉంది. ఈ రెండు చట్టాలు ఏమంటున్నాయి? అంతేకాకుండా ఈ 2014 కేంద్రం చేసిన భూసేకరణ చట్టానికి telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సవరణలు చేసుకున్నాయి. ఈ సవరణ చట్టాలు ఏమున్నాయి కూడా మాట్లాడదాం. అంతకంటే ముందుగా అసలు భూసేకరణలో రకరకాల ఇంట్రెస్ట్లు ఉంటాయి. ఈ ఇంట్రెస్ట్లని బ్యాలెన్స్ చేయటమే చట్టం యొక్క లక్ష్యం ఉండాలి. ముందు ఈ ఇంట్రెస్ట్ ఏంటో చూసి ఈ ఇంట్రెస్ట్లని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చట్టం ఏం చేస్తుందనేది పరిశీలించి చూసినట్లయితే భూసేకరణ చట్టం మనకు సులభంగా అర్థమవుతుంది. భూసేకరణలో మూడే మూడు వర్గాలు ఉంటాయి. భూములు కోల్పోతున్న వాళ్ళు, భూములు కావాల్సిన వాళ్ళు, ప్రజా ప్రయోజనాలంటే ప్రజలందరూ కూడా, అంటే అక్కడ ప్రజాపయోగమైన ఒక ప్రాజెక్ట్ కానీ, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు, ఒక స్కూలు, ఒక బిల్డింగు రావాలి. ఆ ఇంట్రెస్ట్ ప్రజలకు ఉంటుంది. మొట్టమొదటిగా భూములు కోల్పోతున్న వాళ్ళు, భూ యజమానులు కావచ్చు, ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కౌలు రైతులు అయి ఉండొచ్చు లేదా రైతు కూలీలు కావచ్చు. ఎవరైతే ఆ భూమి మీద ఆధారపడి జీవిస్తున్నారో ఆ భూములు కోల్పోయే వాళ్ళు ఒక వర్గం. ఇది భూములు ఇచ్చేవాళ్ళు లేదా భూములు కోల్పోయే వాళ్ళు అంటాం. ఇక రెండో వర్గము భూములు కావాల్సిన వాళ్ళు. అది ప్రభుత్వం కావచ్చు, ఒక ప్రైవేట్ సంస్థ కావచ్చు, లేదా ప్రైవేటు ప్రభుత్వం భాగస్వామ్యంతో చేపట్టే ప్రాజెక్టుల కోసం కావాల్సిన భూమి కావచ్చు. వీళ్ళు భూమి కావాల్సిన వాళ్ళు, వీళ్ళ ఇంట్రెస్ట్లు వేరుగా ఉంటాయి. ఇవి రెండూ కాకుండా సాధారణ ప్రజలందరూ కూడా, అంటే అభివృద్ధి జరగాలి, ఒక స్కూల్ కావాలి, ఒక హాస్పిటల్ కావాలి, ఒక రోడ్డు కావాలి, ఒక ఇరిగేషన్ ప్రాజెక్టులు కావాలి అని కోరుకునే ప్రజలు, వీళ్ళ ఒక ఇంట్రెస్ట్లు వేరుగా ఉంటాయి. ఈ మూడు వర్గాల యొక్క ఇంట్రెస్ట్లని బ్యాలెన్స్ చేయటమే చట్టం యొక్క కీలకమైన లక్ష్యమై ఉండాలి. ఎవరైతే భూములు ఇచ్చేవాళ్ళు లేదా భూములు కోల్పోయే వాళ్ళు ఉన్నారో వారు కోరుకునేది ఏంటంటే, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వానికో లేదా ఇతర సంస్థలకు భూమి అవసరం వచ్చినప్పుడు వాళ్ళ భూమి అసలే తీసుకోవద్దు. ఒకవేళ భూమి తీసుకున్నట్లయితే వీలైనంత ఎక్కువ నష్టపరిహారం కావాలి, ఆ భూమిపై జరిగే అభివృద్ధిలో వారు కూడా భాగస్వాములు కావాలి, ఆ భూమి తీసుకునే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో చాలా పారదర్శకంగా ఉండాలి, వారికి చెప్పి వారి అనుమతితో తీసుకోవాలి. ఇది భూములు కోల్పోయే వాళ్ళు కోరుకునే అంశాలు. దీనికి పూర్తి విరుద్ధంగా ఉంటుంది భూములు కావాలనుకునే వాళ్ళు. ఏదైతే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ శాఖలు కానీ, లేదా ప్రైవేట్ సంస్థలు కానీ ఎవరికైతే భూములు కావాలో వారేం కోరుకుంటారంటే, వీలైన అడిగిన వెంటనే భూమి రావాలి, వీలైనంత తక్కువ డబ్బులు ఇచ్చి భూములు తీసుకునే వెసులుబాటు ఉండాలి. ఈ భూసేకరణకి అనుమతులు తీసుకోవడం కాకుండా అడిగిన వెంటనే భూములు వచ్చే కార్యక్రమం చాలా సులభమైన పద్ధతిలో తక్కువ సమయంలో భూములు పొందేలాగా ఉండాలి అనేది కోరుకుంటారు.
ఇక సాధారణ ప్రజలు ఎవరైతే ఉన్నారో, అభివృద్ధిని ఆశించే ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరు భూమి పోయినా ఎవరు దాన్ని అభివృద్ధి చేసినా కావాల్సిన డెవలప్మెంట్ అక్కడ జరగాలి అనేది ప్రజల కోరిక. ఇది సాధారణంగా ఈ మూడు వారి యొక్క ఇంట్రెస్ట్లు చాలా వైరుధ్యంగా ఉంటాయి. ఇప్పుడు ప్రభుత్వం చట్టం ద్వారా చేయవలసిన పని ఏంటంటే ఈ మూడు వర్గాల యొక్క ఇంట్రెస్ట్లని బ్యాలెన్స్ చేసే కార్యక్రమం చేయాలి. మరీ ముఖ్యంగా భూములు కోల్పోయే వాళ్ళ ఇంట్రెస్ట్లు, భూములు పొందుతున్న వాళ్ళ ఇంట్రెస్ట్ని బ్యాలెన్స్ చేసి ఇద్దరికి సమన్యాయం జరిగేటట్టుగా చట్టం ఉంటేనే ఇబ్బందులు లేకుండా ఉంటాయి, రైతులు నష్టపోకుండా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఈ పాత భూసేకరణ చట్టం 1897 చట్టం ఏదైతే ఉంటుందో ఈ చట్టము పూర్తిగా భూములని తీసుకునే వారికి అనుకూలంగా ఉంది. ఇది ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వం ఎప్పుడు కావాలంటే అప్పుడు భూమి తీసుకుంటుంది, ప్రభుత్వం నిర్దేశించిన డబ్బులు ఎంత ఉంటే అంతే తీస్తుంది, అదే తీసుకోవాలి. అందులో కూడా ఎవరి అనుమతి తీసుకోవాల్సిన పని లేదు. పలానా భూమి కావాలని నోటిఫికేషన్ ఇస్తే ఇంకా ఆ భూమి తీసుకునే కార్యక్రమం చట్టంలో ఉంటుంది తప్ప అక్కడ భూమిని కోల్పోతున్న వాళ్ళు కానీ ఆ భూమి యజమానుల అనుమతి తీసుకోవటము, అక్కడ ఆ భూమి పోయే దగ్గర ఒక ఇంపాక్ట్ అసెస్మెంట్ లాంటివి చేయటము, ఇలాంటి కార్యక్రమాలు ఏవి పాత భూసేకరణ చట్టంలో లేవు. అందుకే మనం కొన్ని ఏళ్ళుగా చూసాము భూసేకరణ ద్వారా వచ్చిన ఇబ్బందులు, దానివల్ల జరిగిన పోరాటాలు కూడా. అది కాకినాడలో ఎస్ఈజెడ్ కావచ్చు, పోలేపల్లి కావచ్చు, లేకపోతే నందిగ్రామ్ కావచ్చు, దేశవ్యాప్తంగా భూసేకరణ జరిగిన ప్రతి సందర్భంలో కూడా రైతాంగాలు ఏదో అక్కడ ఉన్న భూమి కోల్పోతున్న వ్యక్తులు ఉన్నారో ఎదురు తిరిగారు, మా భూములు తీసుకోవద్దన్నారు, నష్టం జరుగుతుందని చెప్పి దేశవ్యాప్తంగా గొడవలు జరిగాయి. ఈ నేపథ్యంలో పాత భూసేకరణ చట్టాన్ని రద్దు చేసుకుంటూ ఒక కొత్త భూసేకరణ చట్టాన్ని పార్లమెంటు రూపొందించింది. ఆ కొత్త భూసేకరణ చట్టం 2014 జనవరి 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం పేరులోనే ఆ చట్టం లక్ష్యం ఉంటుంది. ఈ చట్టం ఏమంటుందంటే, ఆ చట్టం పేరు కనుక మీరు చూసుంటే the right to fair compensation, transparency in land acquisition and resettlement and rehabilitation act. అంటే చట్టబద్ధమైన న్యాయమైన నష్టపరిహారాన్ని హక్కుగా ఇస్తుంది. అంటే రైట్ టు ఫేర్ కాంపెన్సేషన్ అంటే ఒక ఫేర్ కాంపెన్సేషన్ అంటే భూమికి ఏది కోల్పోయినప్పుడు నష్టపరిహారం రావాలో అది ఫేర్ కాంపెన్సేషన్ అయి ఉండాలి, కావాల్సిన నష్టపరిహారం పోవాలి, దాన్ని హక్కుగా ఇవ్వాలి అని చట్టం చెబుతుంది. రెండో మాట ఏమంటున్నారు, ట్రాన్స్పరెన్సీ ఇన్ land ఎక్విజిషన్ అంటే పారదర్శకంగా భూసేకరణ జరగాలి. ఇక మూడోది ఉంటుంది ఆ చట్టంలో పేర్లు ఉన్నాయి, రీసెటిల్మెంట్ రీహాబిలిటేషన్, పునరావాస కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా చట్టంలోనే పొందుపరచడం జరిగింది. ఈ కొత్త చట్టం ఏదైతే 2014 జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చిందో చాలా కీలకమైన అంశాలు ఈ చట్టంలో ఉంటాయి. ఆ అంశాలు ఏంటో ఒకసారి ముందుగా పరిశీలించి చూద్దాం. ఈ చట్టం ఏమంటుందంటే ఎప్పుడైనా భూసేకరణ జరగాలి అంటే భూసేకరణ జరగటానికంటే ముందుగానే భూసేకరణ కోసం సంబంధిత జిల్లా కలెక్టరో లేదా ఇంకా అధికారి నోటిఫికేషన్ ఇవ్వడానికంటే ముందే ఎక్కడైతే భూసేకరణ జరగాలో అక్కడ భూమి రికార్డులన్నింటినీ సరిచేయాలి.
ఈ రోజున మనం పాత చట్టంలో చూసుంటాం, భూసేకరణ నోటిఫికేషన్ వచ్చేటప్పటికీ ఏ భూమి ఎవరిదో అనే క్లారిటీ ఉండదు. ఒకరు భూమి సాగులో ఉంటుంది, భూ యజమానిగా ఇంకొకరి పేరు రికార్డులో ఉంటుంది. నష్టపరిహారం ఇవ్వడానికి చాలా గొడవలు అవుతూ ఉంటాయి. రికార్డెడ్గా ఒకరు యజమాని ఉంటారు, వాస్తవంగా ఇంకొకరి చేతిలో భూమి ఉంటుంది. కానీ ఇప్పుడు కొత్త చట్టం ఏమంటుందంటే అసలు భూసేకరణకి నోటిఫికేషన్ జారీ చేయడానికంటే ముందుగానే అక్కడ భూముల రికార్డులన్నింటినీ సరిచేయాలి, సరిచేసిన తర్వాతనే నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇదొక వినూత్నమైన డెవలప్మెంట్ ఆ కొత్త చట్టంలో.
మన దేశంలో వ్యవసాయ ఆధారిత రాష్ట్రాలే ఎక్కువ. భూసేకరణ సమయంలో పంట భూములను ఎక్కువ మంది రైతులు కోల్పోతుంటారు. మరి అలాంటి క్రమంలో సాధారణ భూములకు, సాగు భూములకు ఒకే విధమైన చట్టం వర్తిస్తుందా? పట్టా భూములు కాకుండా ప్రభుత్వం నుండి పొందిన అసైన్డ్ భూములు ఉన్న వారికి పరిష్కారం ఎలా జరుగుతుంది? భూ కొనుగోలు సమయంలో ప్రభుత్వం ఇచ్చే నష్ట పరిహారం నూతన చట్ట ప్రకారం ఏ విధంగా ఉంటుందన్న విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఎప్పుడైనా సరే భూసేకరణ చేయాలి అంటే ప్రభుత్వం ప్రభుత్వ అవసరాల కోసం భూసేకరణ చేసినట్లయితే అనుమతి తీసుకోవాల్సిన పని లేదు. అంటే ఎవరైతే భూములు కోల్పోతున్నారో ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల అనుమతి అవసరం లేదు. కానీ ప్రభుత్వం గనక ప్రైవేటు భాగస్వామ్యంతో ఏదైనా అభివృద్ధి పనులు చేపట్టినట్లయితే కనీసం 70% ప్రజల యొక్క అనుమతి అవసరం. ఎక్కడైతే భూములు కోల్పోతున్న ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో 70% మంది ప్రజలు తమ సమ్మతి తెలియచేయాలి ఈ భూసేకరణ చేయొచ్చు అని. అదే కనుక ప్రైవేట్ కంపెనీల కోసం కనుక భూసేకరణ చేస్తే 80% మంది ప్రజలు తమ సమ్మతి తెలియచేస్తే కానీ భూసేకరణ చేయడానికి వీల్లేదు. దీన్నే కన్సెంట్ క్లాజ్ అంటాం. ఇది కొత్త చట్టంలో పొందుపరిచిన ఒక మంచి ప్రావిజన్. ఇక మూడో అంశము, ఈ భూసేకరణ జరగాలి అంటే భూసేకరణ జరిగే ప్రదేశంలో భూసేకరణ చేయడానికంటే ముందుగానే సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాలి. సామాజిక మదింపు అంటాం, SIA, social impact assessment. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? ఎక్కడైతే భూసేకరణ జరగబోతుందో అక్కడున్న గ్రామ సభలని, గ్రామ పంచాయతీని, ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ ప్రాజెక్ట్ అక్కడ పెట్టడం వల్ల జరిగే మంచి చెడులను బేరీజు వేయాలి. ఈ ప్రాజెక్ట్ ఉదాహరణకు ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టాలి. ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇక్కడ రావటం వల్ల ఎంతమంది భూములు కోల్పోతారు, ఎంతమందికి నష్టం జరుగుతుంది, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ రావటం వల్ల ఎన్ని ఎకరాలకు మనం నీళ్ళు ఇవ్వచ్చు, లాభం ఎంత, నష్టం ఎంత, సమాజానికి లాభం ఎంత, నష్టం ఎంత, పర్యావరణానికి లాభం ఎంత, నష్టం ఎంత, ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కాకుండా ఇంకెక్కడన్నా కడితే మేలు జరుగుతుందా, ఇవన్నిటినీ మదింపు చేయాలి. ఆ నివేదిక ప్రభుత్వానికి ఇవ్వాలి. ఈ నివేదికలో కనుక ఇక్కడ ప్రాజెక్ట్ రావడానికి వీల్లేదు, ఇక్కడ భూసేకరణ చేయడానికి వీల్లేదు, మరో చోట చేయాలి అని కనుక నివేదిక వస్తే అక్కడ చేయకూడదు. కానీ ప్రభుత్వానికి ఒక అవకాశం ఉంటుంది. ఒకవేళ SIA నివేదిక వ్యతిరేకంగా వచ్చినా సరే ప్రభుత్వం దాన్ని వీటో చేసి అక్కడ భూసేకరణ చేయొచ్చు. కానీ ఎందుకు దాన్ని వీటో చేస్తున్నారో రీజన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఒక మూడో మంచి ప్రయోజనం కొత్త భూసేకరణ చట్టంలో.
ఇక నాలుగో అంశం ఏంటంటే ఈ నష్టపరిహార నిర్ధారణకి కొత్త ఫార్ములా పెట్టారు. ఎక్కువ శాతం నష్టపరిహారం అంటే ఇంతకుముందు పాత చట్టంలో వచ్చే నష్టపరిహారం కంటే ఎక్కువ నష్టపరిహారం కొత్త చట్టంలో వచ్చే అవకాశం ఉంది. ఇది ఎట్లా? ఈ చట్టం ఏమంటుందంటే భూసేకరణ జరిగేటప్పుడు ఏదైతే భూమి సేకరిస్తున్నారో ఆ భూమికి మార్కెట్ విలువ నిర్ధారణ చేయాలి. ఎట్లా నిర్ధారణ చేయాలి మార్కెట్ విలువ? అక్కడ ఆ ప్రాంతంలో గత 5 ఏళ్ళుగా జరిగిన రిజిస్ట్రేషన్ విలువల ఆధారంగా ఆ భూమి యొక్క మార్కెట్ విలువను నిర్ధారణ చేయాలి. ఉదాహరణకి ఒక ఎకరం మార్కెట్ విలువ అక్కడ 1,00,000 రూపాయలని ఉంటే ఈ 1,00,000 రూపాయలు ఆ ఎకరానికి నిర్ధారణ చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలి? ఆ భూమిలో ఏమైనా చెట్లు కానీ లేకపోతే ఏమైనా ఫిజికల్ స్ట్రక్చర్స్ కానీ ఇంకేదైనా ఉంటే వాటి విలువను కూడా నిర్ధారణ చేయాలి. ఒక బావినో లేదా మామిడి చెట్టో లేకపోతే ఇతర ఏమన్నా ఫిక్స్డ్ అసెట్స్ కనుక ఆ land మీద ఉంటే వాటి విలువ నిర్ధారణ చేసి ఈ 1,00,000 రూపాయల కలపాలి. ఉదాహరణకు అనుకుందాం, అక్కడ ఉన్న వాటి విలువ కలుపుకుంటే ఇంకొక 1,00,000 రూపాయలు ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది విలువ, భూమి విలువ 2 లక్షలు అయింది. ఇప్పుడు ఇంకో మూడో స్టెప్, అప్పుడు ఏం చేయాలి? ఈ 2 లక్షలకి అంతే డబ్బులు అంటే ఒక 100% సొలేషియంని యాడ్ చేయాలి. సో 2 లక్షల విలువ నిర్ధారణ జరిగితే ఇంకొక 2 లక్షల రూపాయలని సొలేషియంగా దానికి కలపాలి. అప్పుడేమవుతుంది, దాని మొత్తం విలువ భూసేకరణ చేసినప్పుడు 4 లక్షల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఇది ఇక్కడితో కాకుండా ఈ 4 లక్షల రూపాయలు ఏదైతే అరైవ్ అయ్యామో మనము, దీనికి రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అంటే హెచ్ఏ దానికి ఒక నంబర్ ఇస్తారు, ఆ నెంబర్తో దీన్ని హెచ్వేయాలి. దానికి చట్టంలో ఏమన్నారంటే గ్రామీణ ప్రాంతానికి ఒక మల్టిప్లయింగ్ ఫ్యాక్టరు, ట్రైబల్ ఏరియాలకు ఒకటి, పట్టణ ప్రాంతాలకు ఒక మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ని చట్టం నిర్దేశిస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి. 4 రెట్ల వరకు చేయడానికి అవకాశం ఉంటుంది. telangana, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ఏం చెప్పాయంటే గ్రామీణ ప్రాంతంలో అయినట్లయితే దానికి 2 రెట్లు, 1.5 రెట్లు ట్రైబల్ ఏరియాలో, 2 రెట్లు గ్రామీణ ప్రాంతంలో, అట్లాగే పట్టణ ప్రాంతంలో డబుల్ అవుతుంది. సో ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ తోటి హెచ్చ వేసిన వచ్చిన డబ్బు ఏదైతే ఉంటుందో, ఉదాహరణకి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ 2 అనుకుందాము, ఈ 4 లక్షలు ఇంటూ 2 అప్పుడేమవుతుంది, 8 లక్షల రూపాయలు అవుతుంది. అంటే ఒక ఎకరం భూమి సేకరణ చేస్తే అక్కడ చెల్లించాల్సిన నష్టపరిహారం 8 లక్షల రూపాయలు అవుతుంది. ఈ విధంగా పాత చట్టంతో పోల్చుకుంటే ఎక్కువ నష్టపరిహారం కొత్త చట్టంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇంకొక మంచి ప్రయోజనం ఈ చట్టంలో ఏంటంటే ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించిన ప్రత్యేక నియమాలు ఉన్నాయి. అంటే పంట భూముల సేకరణకు సంబంధించి ఒక ప్రత్యేకమైన నిబంధనల్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఈ కొత్త భూసేకరణ చట్టం ఏమంటుంది అంటే పంట భూముల సేకరణ అంటే 2 పంటలు లేదా 3 పంటలు పండే భూములు సేకరించడం అనేది చివరి ఆప్షన్గా ఉండాలి. అంటే ఇంకే అవకాశం లేదు, తప్పని పరిస్థితుల్లో అయితేనే 2 పంటలు లేదా 3 పంటలు పండే భూములను సేకరించాలి. ఇది ఒక నియమం. అంతేకాదు ప్రతి రాష్ట్రం కూడా ఆ రాష్ట్రంలో ఎంత మేరకు పంట భూములు సేకరించవచ్చు అనేది ఒక అప్పర్ లిమిట్ని నిర్ధారణ చేసుకోవాలి. అందుకు తగ్గట్టుగానే కర్ణాటక రాష్ట్రం ఒక నియమం పెట్టుకుంది. ఆ రాష్ట్రంలో 1% కంటే మించి పంట భూములను సేకరించడానికి వీల్లేదు అని.
telangana ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తున్నట్లయితే 10% అని పెట్టుకున్నారు. అంటే telangana లో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ 10% వరకు పంట భూములను సేకరించడానికి చట్టంలో అవకాశం ఉంటుంది. ఇది ఫుడ్ సెక్యూరిటీ నియమాలు. ఇక ఇందులో ఇంకొక మంచి నియమం ఏంటంటే, భూ యజమానుల విషయానికి వచ్చినట్లయితే పాత చట్ట ప్రకారము పట్టా భూముల యజమానులకు మాత్రమే నష్టపరిహారం వచ్చేది. అసైన్మెంట్ భూములు, లేదా లావణి భూములు, డిఫామ్ పట్టా భూములు లేదా డీకేటీ భూములు ఏదైతే అంటామో, ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇచ్చిన భూమి ఏదైతే ఉంటుందో ఆ భూమి వెనక్కి తీసుకున్నప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చేదే కాదు, ఇచ్చిన నామినల్ అమౌంట్లు ఇచ్చేది. కొన్ని రకాల ప్రాజెక్ట్స్కి మాత్రమే పూర్తి నష్టపరిహారం చెల్లించేది. 1992కి వచ్చేసరికి ఇరిగేషన్ ప్రాజెక్టులకి అసైన్మెంట్ భూములు తీసుకుంటే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలని ఒక జీవో జారీ చేశారు ప్రభుత్వం. ఆ తర్వాత కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసమే ఎందుకు, అసైన్మెంట్ భూమి దేనికోసం తీసుకున్నా నష్టపరిహారం పట్టా భూములతో సమానంగా ఇవ్వాలని కోర్టును ఆశ్రయిస్తే ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. దీన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది అప్పటి రాష్ట్ర ప్రభుత్వం. ఈ లోపలనే కొత్త భూసేకరణ చట్టం వచ్చింది. కొత్త భూసేకరణ చట్టంలో చాలా క్లియర్గా చెప్తుంది, అసైన్మెంట్ భూములకి పట్టా ఉన్నవాళ్ళు, అంటే లావణి పట్టా కానీ డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా ఉన్నవాళ్ళు వాళ్ళ భూమిని భూసేకరణలో కోల్పోయినట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళని పట్టా భూముల యజమానులతో సమానంగా ట్రీట్ చేయాలి. ఇక రెండోది, అటవీ హక్కుల చట్టం కింద ఎవరైతే హక్కు పత్రాలు పొందారో, 2006లో వచ్చిన అటవీ హక్కుల చట్టం, the scheduled tribes and other traditional forest dwellers recognition of forest rights act అని పార్లమెంట్ చేసిన చట్టం. ఎవరైతే అటవీ భూములను సాగు చేసుకుంటున్నారో, ఎవరైతే అటవీ భూములో నివాసం ఉంటున్నారో వారి హక్కులను గుర్తించడం కోసం వచ్చిన చట్టం. ఈ చట్టం కింద telangana లో, ఆంధ్రప్రదేశ్లో కూడా దాదాపుగా 3 లక్షల మందికి హక్కుపత్రాలు జారీ చేశారు. ఈ హక్కుపత్రాలు వచ్చిన వాళ్ళ భూమిని సేకరించినప్పుడు వీళ్ళని కూడా పట్టా భూమితో సమానంగా ట్రీట్ చేసి పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి. ఇది ఇంకొక మంచి ప్రొవిజన్ ఈ చట్టంలో. ఇవన్నీ కాకుండా ఇంకొక 2 కీలకమైన ఈ ప్రావిజన్స్ కొత్త చట్టంలో ఏమున్నాయంటే, ఒకటి, ఈ భూమి యజమానులకు మాత్రమే కాకుండా ఆ భూమి మీద ఆధారపడిన వాళ్ళకు కూడా ఎంతో కొంత నష్టపరిహారం వస్తుంది. అంటే ఆ భూమి కౌలు చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఆ భూమిలో వ్యవసాయ కూలీలుగా ఉన్న వాళ్ళకి కూడా ఎంతో కొంత నష్టపరిహారం ఈ చట్టంలో పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక చివరిది చాలా కీలకమైనది, పునరావాసం కల్పించడం కోసం రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్. నిన్న మొన్నటి వరకు ఈ చట్టం వచ్చేంత వరకు కూడా ప్రభుత్వం జారీ చేసిన జీవోల ప్రకారం జరిగిపోయేది. ఈ రోజున ఈ చట్టంలోనే పొందుపరచడం జరిగింది. ఇది 2014 జనవరి నుంచి అమల్లోకి వచ్చిన కొత్త భూసేకరణ చట్టం. దీన్నే LARR act అని కూడా అంటాము. దాని పూర్తి పేరు the right to fair compensation, transparency in land acquisition and Resettlement and Rehabilitation Act 2013. ఇప్పుడు ఈ చట్టానికి 2014 మే తర్వాత చాలా సవరణలు వచ్చాయి. 2014 మే తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో, కొత్త ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, ఈ కొత్త భూసేకరణ చట్టం ఏదైతే ఉందో కాగితాల మీద బాగానే ఉంది కానీ అమలు చేయటం చాలా కష్టం అవుతుంది అని చెప్పింది. కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏమన్నారంటే, పాత భూసేకరణ చట్టమేమో పూర్తిగా ప్రభుత్వానికి భూములు కావాల్సిన వాళ్ళకి అనుకూలంగా ఉంది, కొత్త భూసేకరణ చట్టమేమో పూర్తిగా భూములు ఉన్న వాళ్ళకి, భూములు ఇచ్చే వాళ్ళకి అనుకూలంగా ఉంది. అంటే పెండ్యులంని ఈ చివరి నుంచి ఈ చివరికి లాగారు తప్ప అది బ్యాలెన్స్ చేసేటట్టుగా లేదు, దీన్ని బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేయాలి అని కొంత వాదనలు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏం చెప్పాయంటే, కొత్త భూసేకరణ చట్టాన్ని అమలు చేస్తే గనక భూసేకరణ చేయడానికి 54 నెలల సమయం పడుతుంది, ఈ ప్రాజెక్ట్ కాస్ట్ కూడా చాలా పెరిగిపోతుంది, ఈ చట్టం అమల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి అనే ఉద్దేశంతో అవన్నీ ప్రజలకు చెప్పి ఈ చట్టాన్ని సవరించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసింది.
భూసేకరణలో మరో ముఖ్యమైన అంశం పునరావాసం. భూసేకరణ అనంతరం వారికి చట్ట ప్రకారం ప్రభుత్వమే పునరావాసం కల్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా చట్టాలని రాష్ట్రాలకు అనుగుణంగా సవరించుకునే హక్కు కూడా ఉంటుంది. 2014లో అమల్లోకి వచ్చిన కొత్త భూ చట్టాలని ఇందుకు అనుగుణంగా మన తెలుగు రాష్ట్రాలు ఎలాంటి సవరణలు చేశాయి? సవరణల అనంతరం పట్టా భూములు, అసైన్డ్ భూములు కలిగిన వాళ్లకు దాని ప్రకారం ఎలాంటి నష్టపరిహారం చెల్లిస్తుందన్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
3 సార్లు కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ల ద్వారా భూసేకరణ చట్టానికి, కొత్త భూసేకరణ చట్టానికి సవరణలు చేసే ప్రయత్నం చేశారు. చివరికి పార్లమెంట్లో మూడోసారి కూడా ఆర్డినెన్స్కి ఆమోదం పొందకపోవటం వలన కేంద్రం ఏం చెప్పింది అంటే, ఈ భూసేకరణ అనే అంశము భారత రాజ్యాంగంలో ఉమ్మడి జాబితాలో ఉంది. అంటే అర్థము, పార్లమెంటు చట్టం చేయొచ్చు ఈ అంశం మీద, రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేయొచ్చు. కాబట్టి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం వారు కనుక కొత్త భూసేకరణ చట్టం చేసుకున్నా లేదా ఈ చట్టానికి సవరణ తీసుకొచ్చినా మేము ఆమోదం తెలుపుతాము, రాష్ట్రాలే ఈ చట్టానికి మార్పులు చేసుకోవచ్చు అని ఒక మాట చెప్పారు. ఆ తర్వాత చాలా రాష్ట్రాలు ఈ 2013 భూసేకరణ చట్టానికి సవరణలు చేసుకున్నాయి. అందులో భాగంగా telangana రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా చట్ట సవరణలు చేసింది. ఈ సవరణలు ఏంటో ఒక్కసారి చూద్దాం. telangana చేసిన సవరణలు కూడా అవే ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఆల్మోస్ట్ అవే ఉంటాయి. telangana రాష్ట్రం ఏం చేసింది అంటే, పార్లమెంట్ ఏదైతే చట్ట సవరణ కోసం ప్రయత్నం జరిగిందో అవే సవరణలని ఇక్కడ చేయటం జరిగింది. దానికి అదనంగా ఇంకొక 2-3 అంశాలను చేర్చాం. ఒక కీలక సవరణ telangana ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది ఏంటంటే, ఏవైతే కొన్ని రకాల ప్రాజెక్టులు ప్రభుత్వం నిర్దేశించిన ప్రాజెక్టులు ఉన్నాయో ఈ ప్రాజెక్టుల కోసం గనక భూసేకరణ జరిగితే ఈ 2013 చట్టంలో ఉన్న కొన్ని నిబంధనలు వర్తించవు. ఏ ఏ ప్రాజెక్టుల కోసం కొన్ని ఉదాహరణలు ఇచ్చారు. దాంట్లో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నాయి. అంటే ఈ 4 రకాల ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటి కోసం కనుక భూసేకరణ చేస్తే ప్రభుత్వము ఈ చట్టంలోని ఒక 3-4 నిబంధనలు వర్తించవు. ఏంటి ఆ నిబంధనలు వర్తించవు? కన్సెంట్ క్లాజ్ అంటే సమ్మతి తీసుకోవాలి, అలా అనుమతి తీసుకోవాలి అనే కన్సెంట్ క్లాజ్ ఏదైతే ఉందో ఆ కన్సెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు ఈ ప్రాజెక్టుల కోసం భూమి తీసుకుంటే. ఇక రెండవది సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు ఈ 4-5 రకాల ప్రాజెక్టులకి భూమిని సేకరిస్తే. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించిన నియమ నిబంధనలు ఏవైతే చట్టంలో ఉన్నాయో అవి ఈ ప్రాజెక్టుల కోసం భూమిని సేకరిస్తే వర్తించవు. అంటే ఈ కీలకమైన ప్రావిజన్స్ ఏవైతే కొత్త చట్టంలో వచ్చాయో అవి ప్రభుత్వం పేర్కొన్న ప్రాజెక్టులకి కనుక భూసేకరణ చేస్తే ఇవి వర్తించవు. ఈ జాబితాను పెంచుకుంటూ వెళ్ళే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఇది telangana లో ఇలాంటి సవరణే ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి సవరణే ఉంది. దీంతో పాటుగా telangana ప్రభుత్వం చేసిన ఇంకొక సవరణ ఏంటంటే ఈ భూసేకరణ చట్టానికి ఏదైతే telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం భూములు కొనుగోలు చేసే కార్యక్రమం చేసిందో telangana రాష్ట్ర ప్రభుత్వం, భూమిని సేకరించడం కాకుండా భూ యజమానుల నుంచి భూములు కొన్నది telangana రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కొన్ని జీవోలు కూడా జారీ చేసింది. ఈ జీవోల్ని హైకోర్టులో కొద్దిమంది ఛాలెంజ్ చేశారు, అక్కడ కేసులు కూడా నడిచాయి. ఈ కొనుగోలు చేసే కార్యక్రమానికి సంబంధించిన నిబంధనలను కూడా ఇప్పుడు సవరించిన భూసేకరణ చట్టంలో పొందుపరిచారు. అంటే అర్థం ఏంటంటే ఈ రోజున telangana రాష్ట్రంలో భూమిని సేకరించవచ్చు, లేదా ఈ చట్ట ప్రకారమే భూమిని కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఈ కీలక నిబంధనతో పాటుగా పాత చట్టంలో telangana కి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక చిన్న వెసులుబాటు ఉండేది, దాన్నే కన్సెంట్ అవార్డు అంటారు. అంటే భూమిని సేకరించేటప్పుడు భూమి కోల్పోతున్న వ్యక్తి కనుక ఒప్పుకుంటే ప్రభుత్వం నిర్దేశించిన అమౌంట్కి దాన్ని కన్సెంట్ అవార్డు పాస్ చేస్తారు. కన్సెంట్ అవార్డు కనుక పాస్ అయితే ఇక దాని మీద అప్పీల్కి వెళ్ళడానికి అవకాశం లేదు. కొత్త భూసేకరణ చట్టంలో కన్సెంట్ అవార్డు క్లాజ్ లేదు. ఇప్పుడు చట్ట సవరణ ద్వారా ఈ కన్సెంట్ అవార్డు యొక్క క్లాజ్ను కూడా తీసుకురావటం జరిగింది. ఇప్పుడు మొత్తానికి పాత భూసేకరణ చట్టం స్థానంలో కొత్త భూసేకరణ చట్టం 2014 జనవరిలో వచ్చింది. దానికి సవరణలు 2017లో వచ్చినాయి. కానీ ఈ 2017లో వచ్చిన సవరణలన్నీ కూడా 2014 నుంచి అమల్లో ఉన్నట్టుగా భావించాలంటే దానికి రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇవ్వటం జరిగింది. ఇది ఈ రోజున telangana రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉన్న భూసేకరణ నిబంధనలు. ఇక్కడ రైతాంగాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఏ రాష్ట్రమైనా సరే ఇప్పుడు భూమిని తీసుకోవాలనుకుంటే ఈ చట్ట ప్రకారమే తీసుకోవటం జరుగుతుంది.
మీ భూములు కోల్పోతున్నప్పుడు ఈ చట్ట ప్రకారం జరుగుతుందా లేదా చూసుకోండి. ఇక రెండోది ఏంటంటే, ఇక్కడ అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు మరీ ముఖ్యంగా గుర్తించవలసిన అంశం, రెండు రాష్ట్రాలలో కూడా అసైన్మెంట్ పట్టాలు ఉన్నవాళ్ళు, అంటే లావణి పట్టా కానీ డీఫామ్ పట్టా, డీకేటీ పట్టా ఉన్నవాళ్ళు, అదేవిధంగా అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం పొందిన వాళ్ళు, ఈ హక్కుపత్రం పొందిన వాళ్ళు కానీ అసైన్మెంట్ పట్టా ఉన్న వాళ్ళు కానీ ప్రభుత్వం కనుక భూమిని సేకరిస్తే పట్టా భూములతో సమానంగా మీ భూములకు కూడా నష్టపరిహారం వస్తుంది. అలా రానప్పుడు మీరు వాటిని ప్రభుత్వం దగ్గర ఛాలెంజ్ చేయొచ్చు, కోర్టు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకొక కీలక అంశం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, పాత భూసేకరణ చట్టం ప్రకారము ప్రభుత్వం ఒకసారి నష్టపరిహారాన్ని నిర్దేశించి దాన్ని నిర్ణయించి మీకు కట్టిన తర్వాత ఆ నష్టపరిహారం అంశంలో కనుక ఇబ్బంది ఉన్నట్లయితే కోర్టుకు వెళ్ళే అవకాశం పాత చట్టంలో ఉంది. కొత్త చట్టంలో కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. రాష్ట్ర స్థాయిలోనే ఒక అథారిటీని పెట్టడం జరిగింది. నష్టపరిహారం సంబంధించి కానీ ఆ ప్రాసెస్ సంబంధించి కానీ ఇబ్బందులు ఉన్నట్లయితే ఈ అథారిటీకే వెళ్ళాలి తప్ప కోర్టుకు వెళ్ళకూడదు. ఇది మొత్తంగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న భూసేకరణ చట్టం, వాటి నిబంధనలు. ధన్యవాదాలు.